ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ వెంటనే. నిర్ణయించాలి కనీస వేతనం 26,000 రూపాయలు. నిర్ణయించాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పేసి గతంలో బిఎంఎస్ మినహా మిగిలిన ట్రేడ్ యూనియన్లన్నీ ఈ దేశంలో నిర్ణయం చేసినాయి. కానీ పెద్ద ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే మరి అక్కడ కాశ్మీర్లో పహల్గాంలో అమాయకులైనటువంటి పర్యాటకుల మీద టెర్రరిస్టులు మూకలు దాడి చేసి మరి వాళ్ళని చంపేయడం జరిగింది. దాని తర్వాత పరిణామాలు మరి భారత్ పాకిస్తాన్ మధ్యలో ఒక ఉద్రిక్తమైన పరిస్థితులు వచ్చి మరి ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం కూడా నెలకొన్నటువంటి పరిస్థితి. ఈ వాతావరణంలో మరి కేంద్ర ప్రభుత్వానికి అన్ని ప్రతిపక్ష పార్టీలు మరి మీరు టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాటం చేయండి, మేము మద్దతు ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా కార్మిక వర్గం కూడా గమనంలోకి తీసుకుంది. అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా మన దేశము, పౌరులు ముఖ్యము, మన సరిహద్దుల్ని కాపాడుకోవాలి, సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి, ఇది కార్మిక వర్గానికి కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశమని భావించి మరి మే 20 నాడు జరగాల్సినటువంటి ఈ సమ్మెను జూలై 9వ తారీఖు నాటికి వాయిదా వేయాలని కూడా అన్ని ట్రేడ్ యూనియన్లు నిర్ణయం తీసుకున్నాయి. మరి ప్రభుత్వానికి కూడా ఇంకొక అవకాశం ఇస్తున్నాం. నువ్వు ఏవైతే లేబర్ కోడ్స్ ప్రవేశపెట్టావో దాన్ని తక్షణమే ఉపసంహరించాలని చెప్పి ట్రేడ్ యూనియన్లు ఇవాళ డిమాండ్ చేస్తున్నాయి. కానీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మన విజ్ఞప్తిని స్వీకరించడానికి సిద్ధంగా లేదు. పైపెచ్చు ఇట్లాంటి యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితులలో కూడా అనేక రాష్ట్రాలలో 12 గంటల పనిదినాన్ని అమలు చేయడం కోసం ఇవాళ జీవోలు తీసుకొస్తా ఉన్నారు. మహిళల్ని రాత్రి షిఫ్ట్లలో పనిచేయాలంట. ఇప్పుడున్న కార్మిక చట్టాల ప్రకారము మహిళలు సాయంత్రం 7 తర్వాత ఎక్కడ కూడా ఆఫీసులలో కానీ కంపెనీలలో కానీ పనులలో ఉండకూడదు, మహిళలకు భద్రత ఉండదని ఇప్పుడున్న చట్టం చెప్తుంది. కానీ లేబర్ కోడ్లు ఏం చెప్తున్నారు? మహిళలు కూడా రాత్రి షిఫ్ట్లలో పనిచేయాలంట. రేపు ఈ మహిళలకు ఏమి రక్షణ ఉంటుంది? ఈ దేశంలో ఇప్పుడే మహిళల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి, లైంగిక వేధింపులు జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మరి రేపు ఈ చట్టం పోతే ఇక యజమానులు విచ్చలవిడిగా మహిళల్ని రేపు పొద్దున రాత్రి షిఫ్ట్లలో కూడా వచ్చి మీరు పనిచేయండి అని చెప్పేసేటువంటి పరిస్థితి ఇవాళ మన మన మున్సిపల్ కార్మికులు ఉన్నారు, హాస్పిటల్లో పనిచేసే అసంఘటిత రంగ కార్మికులు ఉన్నాం. ఎవరికి కూడా రేపు రక్షణ లేనటువంటి పరిస్థితి. ఇవాళ మనం 8 గంటల పని, చట్టబద్ధమైన పని, మేడేను సాధించుకొని మేడే సందర్భంగా చికాగో అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఎందుకంటే 8 గంటల పని చట్టబద్ధమైంది. 8 గంటలు దాటితే మాకు ఓవర్ టైం ఇవ్వమని చెప్పి అలా హక్కుగా కొట్లాడుతున్నాం. రేపు దీన్ని 12 గంటల పనిదినం చేసేటువంటి పరిస్థితి ఈ లేబర్ కోడ్స్ ద్వారా వస్తుంది. అట్లాగే ఇవాళ పిఎఫ్ 12% పిఎఫ్ ఉంది, దాన్ని 10% తగ్గించేటువంటి పరిస్థితి. ఎవరైనా కంపెనీల యజమానులు, సంస్థలు మాకు ఆర్థికంగా మా పరిస్థితి బాగలేదు అని చెప్పి కనుక ప్రభుత్వానికి చెప్తే వాళ్ళ పిఎఫ్ వాటా ఇవ్వకుండా వాళ్ళకు మినహాయింపించే అవకాశం కూడా ఉందంట. ఈ మేనేజ్మెంట్లు ఎంత దుర్మార్గమైన మేనేజ్మెంట్లో మనందరికీ తెలుసు. ఎవరైనా ఇవాళ వాళ్ళ లాభాల్ని పెంచుకోవడానికి కార్మికుల శ్రమను కారు చౌకగా దోపిడీ చేసేటువంటి పద్ధతికి అలవాటు పడ్డ మేనేజ్మెంట్లు అంటేనే మరి పులి మనిషి రక్తానికి అలవాటు పడ్డట్టుగా మన శ్రమ దోపిడీకి అలవాటు పడ్డటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో చూస్తున్నాం. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి బలహీనంగా ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కాపాడుకోవాల్సింది పోయి ఇవాళ మనల్ని మన చేతులకు సంకెళ్ళేసి యజమానులకు ఇవాళ పాదాక్రాంతం చేసేటువంటి పరిస్థితి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇవాళ కనీస వేతనం 5 ఏళ్లకోసారి పెంచాలి, మారిన చట్టం ప్రకారం ఆ డిమాండ్ చేసే అవకాశం ఉండదు. ఇవాళ ఉద్యోగ భద్రత పర్మనెంట్ అనేది ఉండదు ఈ దేశంలో. ఖచ్చితంగా ఎవరైనా ఒక కంపెనీలో కానీ సంస్థలో కానీ ఉద్యోగంలో చేరిందంటే ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు. ఇప్పుడున్న పరిస్థితి ఒక దగ్గర చేరి పర్మనెంట్ అయితే 58 ఏళ్ళు 60 ఏళ్ళకు రిటైర్మెంట్ దాకా ప్లాన్ చేసుకుంటున్నాం. మనం ఎట్లా, మన పిల్లలు ఎట్లా, మన భవిష్యత్తు ఏంది, మనం ఇల్లు లోన్ తీసుకుందామా, ఇంకోటి చేద్దామా అని చెప్పేసి అలా ఆలోచిస్తున్నాం. కానీ ఉద్యోగం సంవత్సరమే ఉంటుంది, 2 సంవత్సరాలే ఉంటుంది, ఆ తర్వాత నువ్వు ఇంకో కంపెనీలు ఎత్తుక్కోవాలి. ఇవాళ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే పేరు మీద రకరకాల పేర్ల మీద ఇవాళ నువ్వు పర్మనెంట్ చేయాల్సిన అవసరం లేదని మేనేజ్మెంట్లకి చట్టం భరోసా ఇస్తా ఉంది. మరి ఇక మన బతుకులు ఏమిటి రేపు పొద్దున ఈ పరిస్థితే కొనసాగితే యూనియన్లు పెట్టుకోగలుగుతామా? ఇవాళ పర్మనెంట్ కాంట్రాక్ట్ లో ఉన్నాం కాబట్టి జెండా పట్టుకొని యూనియన్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవాళ కొట్లాడుతా ఉన్నాం. రేపు యూనియన్లు రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు లేదు. ఇక రేపు యూనియన్లు ఉండవు. మనందరం కూడా యజమానులు ఏం చెప్తే అది ఇవాళ చేసేటువంటి పద్ధతులలో మనల్ని ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం ఇవాళ కాల్చుక తింటా ఉంది. అందుకే దీనికి వ్యతిరేకంగా ఇది సిఐటియు, ఐఎన్టీయూసీ, ఇంకో సంఘమా, ఇంకో జెండానా సంబంధం లేదు. కార్మికుల యొక్క ఉనికికే ప్రమాదం వస్తుంది, అలా కార్మిక హక్కులకే ప్రమాదం వస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వానికి గట్టిగా తిప్పి కొట్టాలి, హెచ్చరిక చేయాలి. మేము అవసరమైతే నీ మీద పోరాడతాం, యుద్ధం చేస్తాం, నిన్ను వెనక కొడతాం నరేంద్ర మోడీ అని చెప్పేసి ఇవాళ మనందరం తెలియజెప్పడం కోసమే 20వ తారీఖు నాడు సమ్మెను వాయిదా వేసినా కూడా అన్ని పని ప్రదేశాలల్లా, జిల్లా కేంద్రాలల్లా, తాలూకా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో కార్మిక వర్గం ఇవాళ రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నది. మేము మౌనంగా లేమని చెప్పి చెప్తున్నాం. మనకు మరింత సమయం దొరికింది. ఇంకా కార్మికులను కలుద్దాం, విస్తృతంగా ప్రచారం చేద్దాం. ప్రతి కార్మికుడి దగ్గరికి పోవడానికి ఇప్పుడు ఇంకొక నెల, నెల 15 రోజుల సమయం దొరికింది. అందుకే రేపు జూలై 9వ తారీఖు నాడు జరిగే సమ్మె, దేశవ్యాప్తంగా జరిగేటువంటి సమ్మెను మరి సంపూర్ణంగా విజయవంతం చేయడం కోసం అన్ని సంఘాలు, కార్మికులు జెండాలకు అతీతంగా మనందరం కూడా ఐక్య పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి నేను విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి ఈ ప్రదర్శన తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే నాలుగు లేబర్ కోడ్స్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, నాకు ఈ ప్రదర్శనను ఉద్దేశించి మాట్లాడే అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు చెప్తూ సెలవు.